అందరికీ జై శ్రీరామ్. కొంతమంది ఆడవాళ్ళకు భర్తలను చంపడం ఫ్యాషన్ అయిపోయిందనమాట. కొంచెం అనేది భయం గూడా లేదు. అరే! నేను దొరుకుతాను, నా జీవితం నాశనం అవుతుంది. నేను నా ప్రియుడు పోయి జైల్‌లో జీవితాంతం జైలు శిక్ష అనుభవించాలి అని గూడా భయం లేకుండా ఎవరినో కోసము, నిన్న మొన్న పరిచయమైన కోసము భర్తలనే చంపేసుకుంటున్నారు. మరి తెలివి ఉండి ఇలా చేస్తున్నారా? తెలివి లేక ఇలా చేస్తున్నారో తెలియట్లేదు. కానీ కొంతమంది ఇట్లా దారుణానికైతే దిగజారుతున్నారు. దారుణంగా చంపేస్తున్నారు. భర్తలను డ్రమ్ములో ఏస్తున్నారు. లేదంటే సిమెంట్ ఏసి ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. ఇలాంటి కేసులు చాలా జరిగాయి. కానీ కర్మ అనేది ఖచ్చితంగా ఏదో రోజు వాళ్ళకు తిరిగి కొడుతుందనమాట. అలాగే సేమ్ ఒక మహిళకి ఇదే జరిగిందనమాట. ఏం జరిగిందంటే వాళ్ళ భర్తని వదిలేసింది. అంటే ఆ మహిళకు, ఆ అమ్మాయికి పెళ్ళయింది. పెళ్ళయి కూడా 10 సంవత్సరాలయితుంది. ఆ అమ్మాయి బెంగాలీకి చెందిన అమ్మాయనమాట. అయితే ఆ భర్తని వదిలేసి ఆమె వచ్చి హైదరాబాద్‌లో ఉంటుంది. హైదరాబాద్‌లో కొండాపూర్‌లో ఉంటుందంట. అయితే ఆ బెంగాలీకి చెందిన అబ్బాయి గూడా ఆ కొండాపూర్‌లోనే ఉంటున్నారు. వీళ్ళు కొంచెము పరిచయం అయిందనమాట. ఫ్రెండ్స్‌గా ఉండి లవర్‌గా మారిర్రు. లవర్‌గా కాస్త అక్రమ సంబంధంగా మారి వాళ్ళు ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్‌లో సహజీవనం చేస్తున్నారు. ఆ రూమ్‌లోనే కలిసి ఉంటున్నారు. అయితే ఏమైందో ఏంటో తెలీదు కానీ వాళ్ళిద్దరి మధ్యలో గొడవలనేవి వచ్చినాయనమాట. గొడవలొచ్చినందుకు ఆయన ఆ మహిళని దారుణంగా చంపి ఒక గోనె సంచిలో కట్టి, మూట కట్టి ఆటోలో 35 కిలోమీటర్లు చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరికి తీసుకెళ్లారు. కొండాపూర్ నుంచి చెర్లపల్లి రైల్వే స్టేషన్‌కి తీసుకెళ్ళి ఆ స్టేషన్‌లో ఒక మూలన గోనె సంచిలో ఉన్న మహిళని అట్లేగా ఒక మూలన పెట్టేసి, ఆ వెయిటింగ్ హాల్ ఉంటది కదా! ఆ వెయిటింగ్ హాల్లోకి వెళ్ళేసి స్నానం చేసి తన బట్టలు మార్చుకొని మళ్ళీ ఏం ఎరగనట్టు వాళ్ళ ఊరు సంబంధించిన ట్రైన్ ఎక్కి అక్కడ ఇంకా ఏం జరగనట్టు ఆయనకు, అంటే ఆయన పైన ఎలాంటి డౌట్ రాకూడదు అనేసి ఇంకా ఆళ్ళ ఊరికి సంబంధించిన ట్రైన్ ఎక్కేసి అక్కడి నుంచి ఎళ్ళిపోయాడనమాట. చూడండి, భర్తను వదిలేసి వచ్చి, సరే ఆ భర్తతో గొడవలు పడ్డదో, ఏమైందో బట్ మనకు తెలీదు. నిజంగా తను మంచోడో, చెడోడో తెలీదు. తను వదిలేసి వచ్చింది. వదిలేసి వచ్చినప్పుడు ఇక్కడ ఎలా బ్రతకాలి? అక్కడి నుంచి ఇక్కడ హైదరాబాద్‌కొచ్చి బ్రతుకుతుంది. బ్రతికినప్పుడు చాలా మంచిగా బ్రతకాలి. ఎందుకంటే ఒక అబ్బాయి వాళ్ళ భర్త మంచోడు కాదు, మోసం చేసిండు అనుకుందాం ఒక కాడికి. అలాంటప్పుడు ఇంకొక అబ్బాయిని ఎలా నమ్ముతుంది గుడ్డిగా? ఆ అబ్బాయిని నమ్మడమే కాకుండా అతనితో ఒక రూమ్‌లో కలిసి సహజీవనం చేస్తుంది. ఎవరైనా సరే అవసరం ఉన్న భర్త మాత్రమే చెప్తున్నాను. వాడు మంచోడు కానీ, చెడ్డోడు కానీ, కొట్టినా, తిట్టినా కొన్ని రోజులు మనతోటే మనల్ని భరిస్తాడు, చేస్తాడు. చేతనైతే మార్చుకోవాలి. లేదంటే నిజంగానే వదిలేసి ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకోవడం బెటర్. అంతేకాని భర్త కోసం వేరే ప్రియుని కోసం భర్తలను వదిలేసి రావడం, లేదంటే భర్తలను వదిలేసి వచ్చినాక ఎవడో రోడ్డు మీద దొరికినోని అన్ని నమ్మేసి మోసపోవడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. అందుకే ఎవరినో నమ్మి పెళ్లి కానోని నువ్వు వానితో సహజీవనం చేస్తే వాడు అవసరం ఉన్న రోజులు వాడుకుంటాడు. నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అని అడగడంతో, టార్చర్ పెట్టడంతో వాడు ఇంకెలా తప్పించుకోవాలి అనేసి ఇలాంటి పనులు చేస్తారు కదా. అందుకే దయచేసి ఏ ఒక్కరు ఇలాంటి వాళ్ళు అంటే ఇలా పెళ్ళి కాకుండా సహజీవనం అయితే అస్సలు చెయ్యనే చేయకూడదు. ఇది కరెక్ట్ అంటే కరెక్ట్ అయితే అస్సలు కాదు. చూడండి, ఎవరైనా సరే ఒక్కటే మైండ్లో పెట్టుకోవాలి, చేసుకుంటే పెళ్ళిళ్ళు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఇలా పెళ్ళిళ్ళు కాకుండా సహజీవనం చేస్తే ఎవరైనా వాళ్ళ అవసరం ఉన్న రోజులు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళ అవసరం తీరినాక ఇలాగే వెళ్ళిపోతారు. మీరు కొంచెం ఇబ్బంది పెడితే ఏం చేయాలా, ఎలా వదిలించుకోవాలని చెప్పేసి ఇలా ప్రాణాలు తీస్తారు. చేయి చేయాలని మీ ప్రాణాలు మీరు అస్సలు తీసుకోకండి. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.